ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము ఈ వీడియోలో వెళ్ళిన తర్వాత చెప్తానండి ఎక్కడికి వెళ్తున్నాము. చూసారు కదా, పచ్చని పొలాలు, వాతావరణం, పల్లెటూరు అంటేనే పచ్చని పొలాలు, గేదెలు ఇవే కదండి. మా వారు బండి మీద వస్తున్నారు, మేము నడుచుకుంటూ వస్తున్నాము. తోటకి దగ్గరకు వచ్చేసాము.
అట్ట కదా ఆ రెండు తీయాలి, రెండు పెట్టుకుంటాం.
ఈ చెరువులో నుంచి పంట పొలాలకి నీళ్ళు వస్తాయి. మొన్న కురిసిన వర్షాలకి చెరువు నిండిపోయింది అనమాట. ఇప్పుడు ఈ వర్ ఈ వాటర్ని మనం పంట పొలాలకి వాడుకొని పంటలు పండిస్తాము.
పంట పొలం రైతులు పంట పండిస్తారు.
ఈ చెరువు వలన ఎన్నో ఎకరాలు రైతులు పంటలు పండించుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఆరోగ్యం
ఇలాంటి చెరువులు ప్రతి ఒక్క ఊర్లోనూ కూడా రైతులకి జీవనాధారం అయి ఉంటాయి. మంచిగుందా?
కూరలు కట్టండి
మంచిది, ఫ్రెష్గా ఇప్పుడే రాలింది అయితే తెల్లగా ఉంటుంది కదా,
ఇంకా మంచిది.
ఫ్రెష్గా ఉందా? ఇవాళే రాలి ఉంటుంది కదా. చూసారు కదా, మొదట్లో ఇవాళే రాలి ఎండిపోకుండా. చూసారు కదా, ఈ తాటికాయలు అనేవి ఫ్రెష్గా దొరికాయండి. వీటిని ఎప్పుడు మనం తాటాకుల మీద తోటలో కాలు
తాటాకులు వేసి కాల్చి ఎంతో టేస్ట్ వస్తుందండి. చిన్నప్పుడు చేసేవాళ్ళం అండి. ఇప్పుడు ఈరోజు సెలవు కాబట్టి ఈరోజు విలేజ్లోకి వచ్చి మా కుటుంబంతో కలిసి మీకు ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణంలో
మంట మండడం స్టార్ట్ అయింది. అవి కాలిన తర్వాత మరలా మీకు చూపిస్తాను. తాటికాయలు కాలాయండి. ఇప్పుడు వీటిని మనం చల్లారిన తర్వాత మంటలో నుంచి బయటికి తీసుకుని తిందాము. ఈ లోపల అందరికీ నమస్కారం. ఇది మా ఇది మా ఫ్యామిలీ. నా పేరు మమత, మా వారి పేరు పుల్లారావు, మా బాబు పేరు వికిల్, మా పాప పేరు అద్విక. ఇది మా ఫ్యామిలీ. ఇదే ఫస్ట్ టైం మేము మీ ముందుకు రావడం ఈ వీడియో ద్వారా. ఈ వీడియో ద్వారా మా కుటుంబాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. నేను హౌస్ వైఫ్గానే ఉంటున్నాను. డిగ్రీ చదివాను. హౌస్ వైఫ్గానే ఇంట్లోనే పిల్లల్ని మా వారిని చూసుకుంటూ, వాళ్ళని మా వారిని ఆఫీస్కి పంపిస్తూ, మా పిల్లల్ని స్కూల్కి పంపిస్తూ, వాళ్ళ పనులతో నేను ఇంట్లో నా పనులతో చూసుకుంటూ ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ప్లీజ్ మీరందరూ మా వీడియోస్ని చూసి మమ్మల్ని ఆదరిస్తూ మా వీడియోస్ని లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వారు ఒక ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. మా బా మా వారి పేరు పుల్లారావు చెప్పాను కదా. మా బాబు పేరు వికిల్. మా బాబు సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు మా బాబు. మా పాప పేరు అద్విక. మా పాప సెకండ్ క్లాస్ చదువుతుంది. ఇద్దరు కూడా పిల్లలిద్దరు కూడా నాకు చాలా ఇష్టం. మంచిగా ఉంటారు, చెప్పిన మాట వింటారు, తల్లిదండ్రులను గౌరవిస్తారు, పెద్దలను కూడా చాలా గౌరవిస్తారు. ఎక్కడికి వెళ్ళినా కానీ మా పిల్లల గురించి ఎవరైనా కానీ మంచిగానే చెప్తారు కానీ ఈ పిల్లలు మాట వినరు అనే మాట ఎప్పుడు కూడా నేను వినలేదు. నేను అలా పెంచుతున్నాను పిల్లల్ని. మా ఇద్దరు మేమిద్దరం కూడా ఏది చెప్పినా కానీ మా పిల్లలు చక్కగా వింటారు, మా మాటని ఎప్పుడూ గౌరవిస్తారు. చదువుల్లో కూడా ఎప్పుడు కూడా టీ స్కూల్ నుంచి కూడా ఎటువంటి కంప్లైంట్ కూడా రాకుండా ఇప్పటి వరకు మా పిల్లలు మమ్మల్ని ఒక తల్లిదండ్రులుగా మంచి పేరే తెచ్చారని నేను అనుకుంటున్నాను. ఇంక ఇక జీవితంలో కూడా వారు ఎప్పుడూ ఇదే విధంగా ఉండాలని, మీ దీవెనలు కూడా వారికి ఉండాలని, వారు ఎప్పుడూ కూడా మీ అభిమానంతో ఎదుగుతూ మంచి పొజిషన్లో ఉండాలని మీరు మా కుటుంబాన్ని ఆశీర్వదించండి. మేము కూడా అదే కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంకా ఇలాంటి వీడియోస్తో మీ ముందుకి వస్తూనే ఉంటాము. మా ఫ్యామిలీని మీరు ఆదరించండి. అందరికీ
ధన్యవాదాలు. చిన్నతనంలో తాటికాయలు కాల్చుకొని తాటికాయని ఎలా సపరేట్ చేయాలో వీడియోలో చూస్తున్నారు.
చిన్నతనంలో పది సంవత్సరాల క్రితం తాటికాయలు కాల్చుకొని కుటుంబంతో ఇలా కలిసి తినేవాళ్ళం. మళ్ళీ పది సంవత్సరాలకి ఇలా తాటికాయని చీల్చుకొని తిని పాత రోజులు గుర్తొస్తుంది, చాలా ఆనందంగా ఉన్నాయి. ఈ తాటికాయతోటి పప్పలు ఉండేవాళ్ళు ఇదివరకు గూజుతో.
చూసారు కదా, ఇలా కాలింది తాటికాయ. ఇప్పుడు ఇది తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదేంటమ్మా ఎవరో రావట్లా ఇంకా అని.
ఎలా ఉందమ్ము? ఇదే కదా ఫస్ట్ టైం తింటా నువ్వు?
సూపర్ ఉంది మమ్మీ,
ఎలా ఉందమ్ము తినడానికి? ఇదేగా ఫస్ట్ టైం నువ్వు తింటా?
సూపర్ ఉంది మమ్మీ.
నీ తొర్రలో నుంచి గుజ్జొస్తుందా? ఎలా ఉంది మామయ్య?
బాగుంది మమత, చాలా అవుతుంది తినక. మా చిన్నతనంలో తినేవాళ్ళం ఇలా కాల్చుకొని. బా ఎంత మధురంగా ఉందో.
ఇప్పుడు మేము తాటికాయలు కాల్చుకొని తింటూ ఉంటే పొలాల్లో ఉన్నాం కదండి. పొలాల్లోకి గొర్రెలు కూడా వచ్చాయి మా దగ్గరికి. వాటిని చూసి మా పిల్లలు వాటిని చూడాలని పట్టుకోవాలని, వాళ్ళు పల్లెటూరు సైడ్ ఉండటమే కానీ ఎంతవరకు స్కూల్కి వెళ్ళడం అంతేనండి. మాకులాగా వాళ్ళు తోటల్లో తిరిగింది లేదు. వాటిని చూసి చాలా సంతోషపడ్డారు. వాటిని చూడాలి, వాటి దగ్గరికి వెళ్ళాలి అని అంటే వాళ్ళ డాడీ తీసుకెళ్తున్నారు. వెనకాల ఉన్న పిల్ల మా మా అన్నయ్య వాళ్ళ పిల్ల పాప, తన పేరు మన్హిత. తను ఎల్కేజీ చదువుతుంది. తను కూడా వచ్చిందండి మా దగ్గరికి. ఇది పార్ట్ వన్ వీడియో అండి. పార్ట్ టూ వీడియో అప్లో తర్వాత అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.